శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి అలౌకిక సుందరి అనే ఒక చక్కని బేతాళ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ పని గురించి నీ హితం కోరిన వారు ఏమన్నారో నాకు తెలియదు, కానీ హితుల మాట విననివాడు హితులను పోగొట్టుకుంటాడు. అందుకు తార్కాణంగా నీకు ప్రదీపుడు అనే రాజకుమారుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సువర్ణగిరి యువరాజు ప్రదీపుడు. అతను గొప్ప సౌందర్య పిపాసి, కళాభిమాని అయి ఉండేవాడు. అతని వద్ద ప్రమోదుడు అనే ఒక చిత్రకారుడు ఉండేవాడు. ప్రమోదుడు ఆ కాలపు చిత్రకారులలాగా కాక వాస్తవిక దృశ్యాలను మాత్రమే చిత్రించేవాడు. అతని చిత్రాలలోని ప్రకృతిలోని జీవకళ ఉట్టిపడేది. ప్రమోదుడి చిత్రాలంటే ప్రదీపుడికి చాలా అభిమానం. వారిద్దరికీ గాఢమైన మైత్రి కూడా ఉండేది. ఇద్దరు అన్నదమ్ములలాగా మసులుకునేవారు. ఒకసారి ప్రదీపుడు ప్రమోదుణ్ణి, నువ్వు ఊహా చిత్రాలు ఎందుకు చిత్రించవు అని అడిగాడు. కళ్ళతో చూడని దాన్ని నేను చిత్రించలేను, అది నాకు సాధ్యం కాదు అన్నాడు ప్రమోదుడు. ప్రమోదుడు తరచుగా కొండలలోకి వెళ్ళి అక్కడ తాను చూసిన దృశ్యాలు చిత్రించి తెచ్చి యువరాజుకు చూపుతూ ఉండేవాడు. అలా ప్రమోదుడు ఒకసారి తెచ్చిన చిత్రాన్ని చూసి, ఇది వాస్తవంగా లేదు, ఇందులో ఏదో భావం ఉన్నది, ఏమిటా భావం అని అడిగాడు ప్రదీపుడు. ఆ చిత్రంలో ఒక కొండచర్య నుంచి ఒక చెట్టు కిందకి పెరుగుతున్నది. చెట్లు అలా తలకిందులుగా పెరగటం అసంభవమన్నాడు ప్రదీపుడు. ప్రమోదుడు అతన్ని ఆ ప్రదేశానికి తీసుకుపోయి తలకిందులుగా ఉన్న చెట్టును చూపాడు. కొన్ని కోతులు ఆ చెట్టు వెంబడి దిగిపోయి కొండ దిగువన ఉన్న ఏటిలో నీళ్లు తాగుతున్నాయి. అది నిలువుగా పెరిగిన చెట్టే అయి ఉండవచ్చు. ఏ కారణం చేతనో ఒరిగి తలకిందులైపోయి కూడా బతికే ఉన్నది. ప్రమోదుడు వాస్తవ దృశ్యాలను తప్ప చిత్రించడని ప్రదీపుడికి రూఢి అయిపోయింది. తరువాత కొంతకాలానికి ప్రదీపుడు వివాహం చేసుకోవాలనుకున్నాడు. కన్యాన్వేషణ సులభం కాదు. అందుకని అతను ప్రమోదుడి సహాయం కోరుతూ అతన్ని అనేక దేశాలకు వెళ్ళి ఎక్కడెక్కడి రాజకుమార్తెల చిత్తరువులు తయారు చేసి తెమ్మని పంపాడు. ప్రమోదుడు అనేక దేశాలు తిరిగి అనేక మంది రాజకుమార్తెల చిత్తరువులు చిత్రించి సువర్ణగిరికి తిరుగు ప్రయాణం సాగించాడు. ఈ ప్రయాణంలో అతనికి ఒక వింత అనుభవం కలిగింది.
ఒకనాడు అరణ్య మార్గంలోనే చీకటి పడింది. అయినా మంచి వెన్నెల రాత్రి కావటం చేత ప్రమోదుడు ఆగకుండా నడక సాగించాడు. అర్ధరాత్రి వేళ అతనికి తాను వెళ్లే కాలిబాటకు ఒక పక్క నుంచి శ్రావ్యమైన సంగీతం వినిపించింది. దానితో పాటు ఎవరో నృత్యం చేస్తున్నట్లు లయబద్ధంగా మువ్వల ధ్వని కూడా వినిపించింది. ప్రమోదుడు అమితాశ్చర్యంతో ఆ ధ్వని వినిపించిన దిక్కుగా వెళ్ళి ఒక అద్భుత దృశ్యం చూశాడు. నిండు వెన్నెలలో పూల చెట్ల మధ్య దట్టమైన పూలతివాసి పైన ఒక అతిలోక సుందరి వయ్యారంగా నాట్యం చేస్తూ పాడుతున్నది. ప్రమోదుడు దగ్గరగా వెళ్ళి ఆమె నాట్యాన్ని చూసి ఆనందించసాగాడు. ఆమె చాలాసేపు నృత్యం చేసి చివరకు అలసిపోయినట్టుగా తూలి ప్రమోదుడి మీద పడి మరుక్షణం దూరంగా జరిగి, క్షమించండి, అలసిపోయి ఒళ్ళు తూలింది అన్నది. దానికేం గాని ఇంత సౌందర్యవతివి, నాట్యగానాలలో ప్రవీణురాలివి, ఈ నిర్జనారణ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు అని ప్రమోదుడు ఆమెను అడిగాడు. ఆమె పకపక నవ్వి, ఒంటరితనం అంటే నాకు భయం లేదు, ఈ అరణ్యం నాకు కొత్త కూడా కాదు, రండి మా ఇల్లు చూపిస్తాను అంటూ ప్రమోదుణ్ణి ఒక ఇంటికి తీసుకుపోయింది. ఆమెను గురించి అసలే అనుమానంతో బాధపడుతున్న ప్రమోదుడికి ఆ ఇల్లు, లోపలి అలంకరణలు, ఇంటి చుట్టూ ఉన్న ఉద్యానము, అందులో ఉన్న వింత చెట్లు చూసి మరింత అనుమానం కలిగింది. అతనికి సమీపంలోనే నక్కలు కూయటం కూడా వినిపించింది. అతనికి కొద్దిగా భయం కూడా కలిగింది. ఆమె ఉండే ఇంట మరెవరూ లేరు. ఆమె అతనికి ఒక ఆసనం చూపి తినటానికి ఏవో పళ్ళు పెట్టింది. తరువాత అతన్ని మరొక గదిలోకి తీసుకుపోయి అక్కడ సిద్ధంగా ఉన్న పూలపాన్పు మీద పడుకోబెట్టి విసురుతూ పక్కన కూర్చున్నది. ప్రమోదుడు కళ్ళు మూసుకుని అలాగే నిద్రపోయాడు. తిరిగి అతను పక్షుల కలకలానికి మేలుకున్నాడు. అతను కళ్ళు తెరిచి చూసేసరికి ఆ నాట్యసుందరి లేదు, ఆమె ఇల్లు లేదు. అతను ఒక చెట్టు కింద పడుకుని ఉన్నాడు. ఎక్కడ చూసినా ఎముకలు, కుండపెంకులు కనిపించాయి. అది శ్మశానంలాగున్నది. ప్రమోదుడికి ఒళ్ళు జలదరించింది. తాను రాత్రి కన్నది కల కాదు, ఆ స్త్రీ ఒక పిశాచం అయి ఉంటుంది. తాను ఆమె జోలికి పోకపోవటం మేలయ్యింది. అయితే ఆమె సౌందర్యాన్ని మరిచిపోవటం అతనికి సాధ్యం కాలేదు. ఆమె రూపు అతని కళ్ళలో మెదులుతూనే ఉన్నది. ప్రమోదుడు చివరకు నగరం చేరి తాను చిత్రించి తెచ్చిన రాజకుమార్తెలందరి పటాలు ప్రదీపుడి ముందు పెట్టాడు. ప్రదీపుడికి వాటిలో ఒకటి కూడా నచ్చలేదు. రాజకుమార్తెలలో సౌందర్యం అంత కరువవుతుందని నేను ఊహించలేదు. ఇంతకన్నా సౌందర్యవతులు ప్రపంచంలో చాలామంది ఉంటారనుకున్నాను అన్నాడతను నిరాశతో. కొన్నాళ్లు గడిచినాక అతను ప్రమోదుణ్ణి అతని ఇష్టం వచ్చిన సుందరి బొమ్మ ఒకటి చిత్రించి తనకు ఆనందం కలిగించమని నిర్బంధ పెట్టాడు. తప్పించుకునే మార్గం లేక ప్రమోదుడు ఒక స్త్రీ చిత్రవు ప్రారంభించాడు. అతను ప్రయత్నం చెయ్యకుండానే అతను అరణ్యంలో చూసిన నాట్యసుందరి బొమ్మ తయారయ్యింది. ఆమెను చిత్రించటం తప్ప అతనికి గత్యంతరం లేకపోయింది. ఎందుకంటే అహోరాత్రాలు ఆమె రూపమే అతని మనసులో మెదులుతూ ఉన్నది. దాన్ని చూస్తూనే ప్రదీపుడు స్తంభించిపోయాడు. ఆడవాళ్లలో అంత అందగత్తెలు ఉంటారని అతను ఎన్నడూ ఊహించలేదు. అతను ప్రమోదుడితో, ఇటువంటి సుందరి లోకంలో ఉండగా నాకు చూపకుండా ఎందుకు దాచావు అన్నాడు. యువరాజా, ఇది వాస్తవ రూపం కాదు అన్నాడు ప్రమోదుడు. అబద్ధం ఆడకు, నువ్వు కళ్ళచూడని దాన్ని చిత్రించలేవని నాకు తెలుసు అన్నాడు ప్రదీపుడు. వాస్తవం కానివి కూడా కళ్లకు ఒకప్పుడు కనిపిస్తాయి అన్నాడు ప్రమోదుడు. అంటే నువ్వు ఈ స్త్రీని ఎక్కడో చూశావన్నమాట అన్నాడు ప్రదీపుడు. చూసినట్లు ప్రమోదుడు ఒప్పుకున్నాడు. నాకు కూడా ఆమెను చూపించు, నేను ఈమెను పెళ్లాడి తీరాలి అన్నాడు ప్రదీపుడు. యువరాజా, తొందరపడవద్దు. మిత్రుడిగా నీ క్షేమం కోరి చెబుతున్నాను. ఈమెను పెళ్లాడటం అసంభవం. ఈమె అసలు మనుష్య స్త్రీ కాదు. నేను చూసిన చోట ఈమె కనిపిస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు. తగిన కారణం ఉండే నేను నీకు ఈమె సంగతి చెప్పలేదు అన్నాడు ప్రమోదుడు. ప్రదీపుడు మొండిపట్టు పట్టి ఆమె బ్రహ్మరాక్షసి అయినా సరే తాను పెళ్లాడతానని, ఆమె కనిపించిన చోటికి తనను వెంటనే తీసుకుపొమ్మని ప్రమోదుడితో అన్నాడు. ప్రమోదుడు సరేనన్నాడు. ఇద్దరూ కలిసి గుర్రాల మీద అరణ్యానికి బయలుదేరారు. ఆ రోజు కూడా వెన్నెల కాస్తున్నది. ప్రమోదుడు నాట్యసుందరిని చూసిన చోటుకు చేరి గుర్రాలు దిగి అర్ధరాత్రి కావటం కోసం ఎదురుచూడసాగారు. చివరకు వాళ్లకు సంగీతము, మువ్వల చప్పుడు వినిపించాయి. ఇద్దరూ ఆ సుందరి నాట్యం చేసే దిక్కుగా వెళ్ళి దూరంగా నిలబడి ఆమెను, ఆమె నాట్యాన్ని చూశారు. ప్రదీపుడు మాత్రం మతిపోయిన వాడిలాగా పరిగెత్తి ఆమెను సమీపించాడు. ఆమె తూలినట్టుగా అతని మీద పడి దూరంగా జరిగి క్షమాపణ చెప్పుకున్నది. ప్రదీపుడు పరవశుడైపోతూ, సుందరి, నీకోసమే వచ్చాను. నిన్ను చూసి ధన్యుణ్ణి అయ్యాను. నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లాడతాను అంటూ ఆమె చేతులు రెండు పట్టుకున్నాడు. సుందరి కిలకిలా నవ్వి మీ ఇష్టం అన్నది. ఆమె అతన్ని తన ఇంటికి ఆహ్వానించింది. వద్దు, నీ ఇంటికన్నా గొప్ప భవనాలు నాకు చాలా ఉన్నాయి. ఎందుకు ఆలస్యం, నా వెంట వచ్చెయ్యి అన్నాడు ప్రదీపుడు. ఇద్దరు చేతులు పట్టుకుని నడుస్తూ ప్రమోదుణ్ణి సమీపించారు. ప్రమోదుడు అతనితో, యువరాజా, ఈమె మనిషి కాదు, పిశాచి. నీ మంచి కోరి చెబుతున్నాను. ఈమెను నగరానికి తీసుకుపోకు, ఇక్కడే వదిలెయ్యి అన్నాడు. ప్రదీపుడు వినిపించుకోలేదు. అర్థం లేకుండా మాట్లాడకు. నేను ఇంత దూరం వచ్చింది ఈమెను వదిలేయటానికా? ఇంతకాలానికి నాకు భార్య కాదగినది దొరికితే ఆమెను వదిలేయమందటం నీ కుళ్ళు బుద్ధి తప్ప మరేమీ కాదు అన్నాడతను. నీ నిర్ణయం మార్చుకోకపోతే నేను నీ వెంట రాను. దాన్ని పెళ్లాడాలనుకుంటే నన్ను వదులుకో అన్నాడు ప్రమోదుడు. లోకమంతా నన్ను వదిలేసినా నేను ఈ సుందరిని వదలను అన్నాడు ప్రదీపుడు. అయితే నీ ఇష్టం అంటూ ప్రమోదుడు తన గుర్రాన్ని ఎక్కి ఎటో వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక ప్రదీపుడు అక్కడే ఆ సుందరితో ఆ రాత్రి గడిపాడు. తెల్లవారేసరికి అతని కౌగిలిలో ఒక అస్థిపంజరం మాత్రమే ఉన్నది. దాన్ని చూసి అతనికి కంపరం పుట్టుకొచ్చింది. అతను అసహ్యంతో దాన్ని దూరంగా తోసేసి తన గుర్రాన్ని ఎక్కి వేగంగా తన నగరం కేసి బయలుదేరాడు. వెనక నుంచి ఎవరో పకపకా నవ్వటం వినిపించింది. కానీ అతను వెనక్కు తిరిగి చూడలేదు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ప్రమోదుడు యువరాజుని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళాడు? సుందరి అతనికి భార్య కాబోతున్నదన్న అసూయ చేత, లేక యువరాజు తన మాట వినలేదన్న అహంభావం చేతనా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రమోదుడికి అసూయ ఉన్నదనటానికి ఆధారం లేదు. అసూయ కలవాడైతే ప్రదీపుడికి సుందరి కనపడకుండా చేయటం అతని చేతిలోని పనే. మరొక అరణ్య ప్రాంతానికి తీసుకుపోయి అక్కడే తనకు సుందరి కనిపించిందనవచ్చును. యువరాజు తన మాట వినలేదన్నందుకు అతను అలిగి వెళ్ళిపోవటం కూడా కాదు. ఆమె పిశాచి అని అతనికి మొదటి నుంచి రూఢిగా తెలుసును. కళ్లకు కనిపించే అవాస్తవాలను కూడా అతను గ్రహించగలవాడు. అలాంటి శక్తి యువరాజుకు లేక సుందరిని శంకించలేకపోయాడు. యువరాజు సుందరిని నిజంగా తెచ్చి పెళ్లాడితే అందుకు తానే బాధ్యుడనవుతానన్న భావం ప్రమోదుడికి కలిగి ఉంటుంది. ఎందుకంటే తాను సుందరి చిత్రవు రాయకపోయినా, యువరాజుకు సుందరిని చూపకపోయినా యువరాజు సుందరిని పెళ్లాడకోరటం జరగదు. అందుకే ప్రమోదుడు యువరాజును వదిలి వెళ్ళిపోయాడనటానికి సందేహం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.